హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఉగాది రోజు వీడియో. ఈ వీడియో యాక్చువల్గా అయితే అప్లోడ్ చేస్తానని అనుకున్నాను, కానీ మర్చిపోయాను అప్లోడ్ చేయక. అందుకే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఉగాది రోజు వీడియో ఇప్పుడు అప్లోడ్ చేయడం ఏంటా అని చాలామంది అనుకుంటారు, కానీ వీడియో అయితే కష్టపడి తీసాను కదా, తీసిన దానికి ప్రతిఫలం అనేది ఉండాలి కదా. ఇప్పుడైనా వ్యూవర్స్ చూస్తారేమో అని చెప్పి ఆశించి అయితే ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ నేనైతే నిద్ర లేచి బయట వాకిలంతా క్లీన్ చేసుకొని ఇలాగా ఈరోజు బియ్య పిండితో అయితే ముగ్గు అయితే వేసాను, జార్జ్తో అలుక్కొని. ఉగాది రోజు ఇలాగ ముగ్గు కలగా ఉండే కలర్స్తో వేస్తూ ఉంటారు కదా, నాకు కూడా ఇలాంటి కలర్స్ ముగ్గుస్ అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి ఆ రోజు నా దగ్గర ఉన్న కొద్దిపాటి కలర్లతో ఇలాగా ముందు స్టెమ్స్లతో ఇలాగ వేసేసుకున్నాను. అచ్చు వేసేసుకుని దానిపైన పక్కన చిన్న చిన్నగా కలర్స్ వేసి నాకు వచ్చిన క్రియేటివిటీ అంతా కూడా ఉపయోగించాను. నాకు వచ్చినట్టు చిన్నగా ఏదో అయితే వేసుకున్నాను. పెద్దగా వేసినా కూడా ముగ్గు ఎందుకంటే వేస్ట్ మొత్తం మట్టేస్తారు, రోడ్డు కదా, అటు నుంచి ఇటు నుంచి నడిచి మట్టేస్తారని చెప్పేసి చిన్న ముగ్గు అయితే వేసేసాను ఇలా స్టెమ్స్లతోటి. ముగ్గు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. తర్వాత రంగులతో అయితే అక్కడక్కడగా లైట్గా వేసుకున్నాను. పెద్ద ముగ్గు అయితే పెద్ద ముగ్గులు ఏవైనా సరే మట్టి రోడ్డు మీద వేసి దానికి కలర్స్ అద్దితే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నాకు అలా అయితే ఇష్టం. న్యూ ఇయర్కి ఇంకా సంక్రాంతి పండుగల్లో కూడా నేను కలర్స్ ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను. కాకపోతే అలాంటి మట్టి రోడ్లో వేయడం అనేది చాలా బాగుంటుంది చూడడానికి కూడాను. ఇక్కడ జన వేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా. ఇంకా ముగ్గు వేస్తున్న కొద్దీ ఇంకా వెయ్యాలి వెయ్యాలి అనిపిస్తుంది. ఇంకా మట్టి రోడ్డు మీద కలర్స్ వేస్తే ఇంకా చాలా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, ఇంకా పెద్ద ముగ్గు వేస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఇక్కడ నేను చిన్న ముగ్గు అయితే వేసుకొని ఇలాగా చిన్న చిన్న కలర్స్ అయితే వేసుకున్నాను. ఇక్కడ ముగ్గు అంతా వేసుకున్న తర్వాత సైడ్స్ అయితే వేయడం మర్చిపోయాను. ఫస్ట్ నేను ఎప్పుడు కూడా ఫస్ట్ సైడ్స్ వేస్తాను, కానీ ఈరోజు ముగ్గు ఏమైనా చిన్న పెద్దగా వస్తుందేమో అని చెప్పేసి ముందు సైడ్స్ అయితే వేయలేదు. తర్వాత ఇలాగా లోటస్ అయితే వేసి లోటస్ డిజైన్తో ఇలా సైడ్లో అయితే వేసుకున్నాను. ముగ్గు ఒకవేళ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. ఇక్కడ ముగ్గు అంతా కంప్లీట్ అయిన తర్వాత గుమ్మానికి పసుపు అయితే రాయలేదు, పసుపు రాసి ముగ్గులు అయితే పెట్టుకోలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ గుమ్మానికి ముగ్గులు కూడా పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ ముగ్గంతా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అంటే చాలా ఉగాది రోజు ఇంకా చాలా చాలా పనులు అయితే ఉంటాయి కదా, ఒక్క పనితో అయితే అయిపోవు కదా. ఇంకా ఆ రోజు టెంపుల్కి కూడా వెళ్ళాలని చెప్పేసి ఇంకా వేగంగా అయితే నేను ఇంకా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా మా పాప అయితే నిద్ర లేవలేదు. తను లేచిందంటే ఇంకా తన పనులు చేసేసరికి నాకు టైం లేట్ అయిపోతూ ఉంటుంది. అందుకే తనకు నిద్ర లేవకముందే ఈ పనులన్నీ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకుంటాను. నేను వీక్లీ వన్స్ అయినా సరే ద్వారానికి పసుపు అయితే రాసుకుని ఇలా ముగ్గులు అయితే పెట్టుకుంటాను. ప్రతిరోజు అంటే అవ్వదు కదా ఇంట్లో ఉండే వాళ్ళకి. ఇక్కడ ఆ పని పూర్తయిన తర్వాత నేను స్నానం అయితే చేసి వచ్చాను. స్నానం చేసి ఇలా చీర అయితే ఈ రెడ్ శారీ అయితే కట్టుకున్నాను. ఈ రెడ్ శారీ వచ్చేసి ఇంతకుముందు ప్లెయిన్గా ఉండేది కదా అంచులు, దీనికి చిన్న మాఫింగ్ అయితే చేశాను. ఈ సైడ్ అంచులకేమో గోల్డ్ కలర్ లేస్ అయితే వేసుకున్నాను, మరీ ప్లెయిన్గా అయితే బాగాలేదని చెప్పేసి ఇక్కడ నేను నా గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చేసి నాకు పెళ్ళికి ముందు మా అమ్మ వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇది వచ్చి చాలా సంవత్సరాలు అయితే అయిపోతుంది. దీని దిప్ప ఒకటైతే లాస్ అయిపోయింది, ఎక్కడో పారేసాను, కొత్తగా అయితే తీసుకున్నాను. తర్వాత మా పాప చైన్ అయితే ఉంది. ఈ చైన్ వచ్చేసి మా పాపకైతే వేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ చిన్నపిల్ల కదా అంది, తను ఎక్కడైనా మళ్ళీ తనకి ఇలాంటివి అయితే అసలు నచ్చవు, ఇంకా లాగేస్తూ ఉంటుంది. అందుకే తనకి ఇయర్ రింగ్స్ కూడా చిన్న చిన్న నొత్తులు లాంటివి అయితే కొనేసాను, పెట్టాను. అది ఎప్పుడు లాగేస్తూ ఉంటుందని చెప్పేసి ఇంకా తీసాను కదని చెప్పేసి నేనైతే వేసుకున్నాను. ఇంకా బ్లాక్ బీడ్స్ అయితే వేసుకోలేదు, ఇంకా ఎందుకు అన్నీ మెడలో వేసుకోవడం అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఇక్కడ సింపుల్గా రెడీ అయితేనే బాగుంటుంది కదా, హెవీ మేకప్ అయినా హెవీ నగలైనా కూడా ఎక్కువగా బాగుండదు. ఇక్కడ నేను డైలీ యూస్ చేస్తున్న క్రీమ్ అయితే ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. ఫేస్కి అప్లై చేసుకొని మొత్తం బాగా మా స్కిన్లోకి బ్లెండ్ అయ్యేలాగా మొత్తం అయితే నేను రాసుకుంటూ ఉంటాను. ఎందుకంటే అలాగైతే మొత్తం కూడా స్కిన్లోకి అయితే వెళ్తుంది కదా. ఇక్కడ నాకు వచ్చేసి సింగిల్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నాను. నాకు వచ్చి ఇలా సింగిల్ బ్యాంగిల్స్ అంటేనే ఇష్టం, ఎక్కువ బ్యాంగిల్స్ అంటే ఇష్టం కానీ ఎక్కువగా వేసుకోవడం ఇష్టం ఉండదు. ఇక్కడ నేను ఒక నార్మల్ స్టోన్ స్టిక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను. అన్నీ ఉన్నా కూడాను మెయిన్ లుక్ అనేది కుంకుమతోనే అయితే వస్తుంది కదా, పెళ్ళైన వాళ్ళకి మెయిన్ అదే ఉండాలి. ఇంకా ఇలాంటి నగలు ఉన్నా లేకపోయినా కూడాను కుంకుమ అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదా. ఇక్కడ ఉగాది రోజు ఇలాగా ఇంటికి దిష్టికాయ అయితే కడుతూ ఉంటాము. అదే పాతది కట్టింది విప్పేసి కొత్తదైతే కడతారు. ఎండిన కొబ్బరికాయని పాలల్లో కడిగి మా ఆయన అయితే ఇంకేదో చేస్తారు, నేనైతే వీడియో తీయడం లేదు, అదైతే పెట్టేశారు. ఇక్కడ నేను ఉగాది రోజుకని చెప్పేసి వెండి దీపాలు అయితే తీసుకున్నాను కదా. ఆ రోజేమో ఇక్కడ వెండి దీపాలలో దీపాలు పెట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకుని ఇక్కడ నేను, మా ఆయన, మా పాప కలిపి టెంపుల్కి అయితే వచ్చాము.
ఈ టెంపుల్ వచ్చేసి 1 ఇయర్ అవుతుంది కట్టి. ఇంతకుముందు వీడియోలో అయితే పెట్టాను, కాకపోతే మొత్తం టెంపుల్ అయితే మొత్తం చూపించలేదు. అక్కడక్కడ చిన్న చిన్నగా అయితే చూపించాను కదా. ఇది వచ్చేసి కిందనన్నమాట. అది కళ్యాణ మండపం. ఎప్పుడైనా ఈ ఊర్లో ఎవరైనా పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు అక్కడ పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి. ఇది పైన అన్నమాట, ఫస్ట్ ఫ్లోర్. ఇది కింద పైన ఉంటాయి, మరి ఇంకా అంతకన్నా పై లేదు. ఇక్కడ పైన వచ్చేసి దేవుడైతే ఉంటారు, రాముల వారు. ఇదంతా కూడా మా ఊరు అనమాట. లాస్ట్ చూడటానికి చాలా బాగుంటుంది పైనుంచి చూస్తే మాత్రం. ఇదంతా లోపల ఏమిటో కానీ మేము ఎప్పుడు వచ్చినా కూడాను పంతులు ఉండరు, గుళ్ళోని జనాలు కూడా కనిపించరు. మేము లేటుగా వస్తామో తెలియదు, లేదంటే వాళ్ళు మాకన్నా వేగంగా వచ్చి వెళ్ళిపోతారో మరి తెలీదు. ఎప్పుడు వచ్చినా కూడా ఈ గుడి మాత్రం ఖాళీగానే ఉంటుంది. అంటే మా ఊర్లో జనాలకి అస్సలు నిద్ర పట్టదు. ఎంత వేగ ఇలాంటి పండుగలు వచ్చాయంటే అస్సలు నిద్ర పట్టదు. వేగంగా లెగిసి గుళ్ళకి వెళ్ళి పూజలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందుకే మా ఊర్లో గుళ్ళు అయితే మాత్రం ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ దేవుళ్ళందరికీ కూడాను పూజలు చేసి అలసిపోయి ఇంకా ఖాళీ అయితే అయిపోయారు. లాస్ట్ మేమే దేవుణ్ణి పలకరించడానికి వచ్చేటట్టు వచ్చి ఏదో మొక్కేసి వెళ్ళిపోదామని చెప్పి వచ్చాము. ఇక్కడ మా పాప అయితే మొత్తం టెంపుల్ అంతా తిరిగేస్తుంది, ఖాళీగా ఉందని చెప్పి తనైతే హుండీలో డబ్బులు అయితే వేస్తుందంటే అది కూడా వీడియో తీయమంటుంది. చూడండి ఎలా నవ్వుతుందో. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఉగాది పచ్చడి అయితే చేశాను కదా, అది దేవుడి దగ్గర అయితే పెట్టాను. మరి ఉగాది పచ్చడి చేసిన తర్వాత మరి రుచి అయితే చూడాలి కదా ఎలా ఉందనేది. మా ఇంట్లో ఉగాది పచ్చడి ఇలాగనే ఉంటుంది, పచ్చడి పచ్చడిలాగే ఉంటుంది. కొంతమంది అయితే ముక్కలుగా కోసుకుంటూ తింటారు. నేనైతే తింటున్నాను కదా, కొంచెం పులుపు అయితే ఎక్కువయ్యింది, బాగానే ఉంది, not bad. ఇక్కడ మొత్తంగా అయితే ఏమేమి వేసామనేది ఇక్కడ ప్లేట్లో అయితే డెకరేషన్ చేశాను. ఎందుకంటే చిన్న ఒక ఫోటో క్లిప్పింగ్లా తీసుకుందామని చెప్పి ఇలా తీసుకొని ఫోటో అయితే తీసుకున్నాను. ఇక్కడ మా పాప చేత తీయిద్దామని చెప్పి తన్ని లేవే లేవంటే అస్సలు లేవడం లేదు. ఆ పొట్లంగా ఒకటి వేసాను కదా, కేరళ డ్రెస్, ఏకంగా స్కర్ట్ ఏకం పొడిగైపోయి పరిగెడుతుంటే కాళ్ళల్లో పడిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.